హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా చిన్ను తల్లి హాఫ్ ఇయర్లీ రిజల్ట్స్ వచ్చాయి. ఇదో పెద్ద ఐఏఎస్ ఐపీఎస్ కాదు కదా అని మీకు అనిపించవచ్చు, కానీ ఆ పిల్లలకి ఈ హాఫ్ ఇయర్లీ అంటే ఐఏఎస్ ఐపీఎస్ కన్నా చాలా పెద్ద ఎగ్జామ్స్. ఎందుకంటే they are starting to learning, they don't know anything, right? So వాళ్ళకి చాలా పెద్ద ఎగ్జామ్స్ లానే అనిపిస్తుంది. అండ్ that Dasara టైంలోనే తనకి ఎగ్జామ్స్, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్. అప్పట్లో నేను తనకి టీచింగ్ అండ్ గెటప్స్ కూడా వేశాను, అందుకే ఫుల్ ఎగ్జైట్మెంట్. అందుకని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఒక్కొక్క సబ్జెక్టు చూడండి.
హార్డ్ వర్క్ చేసింది, అందుకని షేర్ చేస్తున్నాను.
అండ్ వన్ బ్యాడ్ ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఇది ఫోల్డర్ వచ్చింది కదా, first exam computer science forty nine point five marks వచ్చాయి, ఓన్లీ ఫైవ్ పాయింట్ ఫైవ్ మార్క్స్ పోయాయి. చాలా బాగా రాసింది. ఓన్లీ ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో పాయింట్ ఫైవ్ మార్క్ పోయాయి. So so nice. And second exam E V S, E V S also forty nine marks, one mark పోయింది. కంపోజిషన్ బాబాయ్ ఫుల్ మార్క్స్ వేయరండి బాబు ఈ స్కూల్లో. రియల్లీ స్పెల్లింగ్ మిస్టేక్ అని వన్ మార్క్ తగ్గించేస్తారు. I like, అంటే చాలా అంత స్ట్రిక్ట్గా ఉంటే వీళ్ళు కూడా కొంచెం చదవాలని ఇంట్రెస్ట్తో చదువుతారు భయపడి. And third one math forty seven marks, two by mistake fast fast చేసినప్పుడు క్యాల్కులేషన్స్లో పోతాయి, అలవాటు అవ్వాలి. అండ్ ఇక్కడ థీరీ రాయలేదని చెప్పి డైరెక్ట్గా ఇక్కడ క్యాల్కులేట్ చేసి థీరీ రాయలేదు, డైరెక్ట్గా రాసింది. ఇలా థీరీ రాయలేదని చెప్పి వన్ మార్క్ పోయింది, త్రీ మార్క్స్ టూ, అందుకు ఫార్టీ సెవెన్. ముందే చెప్పాను కదండి ఫుల్ మార్క్స్ వేయడం చాలా కష్టం ఈ స్కూల్లో అని. And next Kannada, Kannada thirty seven. Who said this to whom and word meanings పోయాయి. ఓకే, మన language Telugu, Kannada full marks ఎలా వస్తాయి, ఎప్పుడో వస్తాయి, కానీ this time five six lessons అనుకుంటా, అందుకు కన్ఫ్యూజ్ అయిపోయింది. And next one Hindi, Hindi forty three, చాలా బాగా రాసింది. ఇక్కడ టూ మార్క్స్ పోయాయి, very nice. And last subject English, English also nice. ఇదిగోండి అక్బర్ is, so was ప్లేస్లో ఈజ్ రాసినందుకు హాఫ్ మార్క్ పోయింది. ఇవి థర్టీ ఎయిట్ అనుకుంటున్నారా, కానీ కాదు, మేడం ఇక్కడ మర్చిపోయారు ఇది కరెక్ట్ చేయడం. Six marks, so forty four marks will get. చాలా బాగా రాసింది.
So English forty four. So ఒకవైపు దసరా గెటప్స్, ఒకవైపు టీచింగ్. ఓకే, బాగానే రాసింది కదండి.